Bapatla జిల్లాలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ అన్నారు. గురువారం బాపట్ల సూర్యలంక బీచ్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కోసం బీచ్లో ఏర్పాటు చేసిన శాండ్ ఆర్టును జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ super G S T super savings art ఈ నెల పంతొమ్మిదవ తేదీన ప్రదర్శన కోసం ఉంచడం జరుగుతుందని, పర్యాటకులు అందరూ కూడా చూడాలని ఆయన చెప్పారు. జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం తొంభై ఏడు పాయింట్ యాభై రెండు కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగిందని ఆయన అన్నారు. సూర్యలంక బీచ్లో టాయిలెట్లు, స్నానపు షవర్లు, టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ను, క్లాత్ చేంజింగ్ రూమ్స్, పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. జిల్లాలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా వారం రోజుల పాటు షాప్ ఫెస్టివల్ను ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. షాపు ఫెస్టివల్స్లో కార్యక్రమంలో ప్రభుత్వం ఇచ్చిన జీఎస్టీ సేవింగ్స్తో పాటు అదనపు డిస్కౌంట్లను షాపు యజమాని ప్రజలకు ఇస్తారని ఆయన చెప్పారు. జిల్లాలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. రామాపురం బీచ్లో ఇటీవల జరిగిన సంఘటన చాలా బాధాకరమని, ఇలాంటి సంఘటనలు జరగకుండా బీచ్ వద్ద పదిహేను మంది స్విమ్మర్లను ఏర్పాటు చేశామని ఆయన చెప్పారు. సముద్ర స్నానానికి వెళ్లే పర్యాటకులు మద్యం సేవించి వెళ్లరాదని ఆయన తెలిపారు. సముద్రంలో ప్రమాదాలు జరిగిన వెంటనే రక్షించడానికి నాలుగు బోట్లను ఏర్పాటు చేశామని చెప్పారు. బీచ్కు వచ్చే పర్యాటకులు సముద్రంలో లోతైన ప్రాంతాలకు వెళ్లకుండా సమీప ప్రాంతాల్లో స్నానాలు ఆచరించి సురక్షితంగా తిరిగి వెళ్లాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్, MEPMA project director Anand, G S T state tax deputy commissioner Muralikrishna, assistant commissioner Gloria Kumari, Bapatla revenue divisional అధికారి పి గ్లోరియా, తహసీల్దార్ సలీమా తదితరులు పాల్గొన్నారు.
Okay, ఏ ప్రోగ్రామ్ పెట్టారు ఇక్కడ? అది బాగుంది. You put some glue or something on this. At least this this part is really good. Okay, shall we have a group photo? So good, well done.
Sir, ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చాము. సో జేసీ మేడంతో కూడా చెప్పించాము సార్. రోజు నుంచి కొద్దిగా ఎక్కువ స్టాల్స్ కూడా పెట్టిస్తున్నాం సార్. కార్స్ కూడా.
Bala. Okay, right.
So beach promenade area. This this is sand art మీరు చేస్తున్నారు. లంక బీచ్లో శాండ్ ఆర్ట్ పెట్టడం జరిగింది. అంటే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ఈ క్యాంపెయిన్లో మన జిల్లాలో మంచి బీచెస్ ఉండటం, అలాగే టూరిజంని కూడా డెవలప్ చేస్తూ ఈ యొక్క మంచి శాండ్ ఆర్ట్ని మనం చేయటం జరిగింది. దీన్ని ఈరోజు నుంచి డిస్ప్లేకి ఉంది. అత్త పంతొమ్మిది దాకా ఈ వచ్చే పర్యాటకులు కూడా దీన్ని చూడగలుగుతారు. అలాగే బాపట్ల షాపింగ్ సందడి అని ఒక మంచి బ్రాండింగ్తో జిల్లాలో ఒక వారం షాపింగ్ వీక్ కూడా మనం పెట్టడం జరిగింది. అందులో పెద్ద ఎత్తునంగా అందరూ కూడా వచ్చి పాల్గొనాలి, మంచి ఆఫర్స్ని మీరు తీసుకోవాలని కోరుతున్నాను. సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్లో వచ్చే ఈ యొక్క సేవింగ్స్తో పాటు అదనపు ఒక డిస్కౌంట్స్ కూడా వివిధ కంపెనీలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన బీచెస్కి ప్రతి వీకెండ్స్ చాలా పెద్ద ఎత్తున వెహికల్స్ హైదరాబాద్ నుంచి రావటం, పర్యాటకులు రావటంతో మొన్న జరిగిన ఒక విషాదకరమైన ఒక సంగత సంఘ సంఘటన, దానికి ఒక సెక్యూరిటీని మనం పెంచుకోవడం జరిగింది. దాదాపు పదిహేను మంది లైఫ్ గార్డ్స్, స్విమ్మర్స్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇది స్విమ్మింగ్ చేయటానికి ప్లేస్ కాదు, డీప్లో మీరు వెళ్ళకూడదు అని రాబోయే రోజుల్లో సైనేజెస్ కానీ పబ్లిక్ అడ్రస్ సిస్టంలో కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కువ మంది పంచాయత్ స్టాఫ్ని రొటేషన్తో ఫైర్ అండ్ పోలీస్ స్టాఫ్ని కూడా పెట్టి గస్తు చేయటం జరుగుతుంది. ఫిషర్మ్యాన్ బోట్స్ని కూడా మనం వాడి ఆ అలలు తర్వాత ఉన్న ఆ ప్రాంతంలో ఎక్కువ అక్కడికి వెళ్ళి స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళి ప్రమాదానికి గురవుతున్నారు. అక్కడ కూడా ఒక నాలుగు బోట్స్ని పెట్టి కంటిన్యూస్గా టు అండ్ ఫ్రో మూమెంట్ కూడా చేస్తూ పర్యాటకుల ఒక సేఫ్టీని ప్రభుత్వ పరంగా మేము సేఫ్టీని చూసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి టూరిస్టులకి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు ఎంత ఎంజాయ్ చేయడానికి వస్తారో అంత హ్యాపీగా మీరు ఇంటికి వెళ్ళాలి అని, మీ సేఫ్టీ మోస్ట్ ఇంపార్టెంట్ అని మీరు కూడా గుర్తు పెట్టుకోవాలని కోరుతున్నాను. ఎవరైనా డ్రింక్ చేసిన వాళ్ళు ఉంటే వారు నీళ్ళకి దిగడానికి వీలుండదు. ఇప్పటి నుంచి అది కూడా కంట్రోల్ మనము పెట్టడం జరుగుతుంది, because it is very dangerous. దీంతో ఇది ఒక మంచి టూరిస్ట్ లొకేషన్గా ఇంకా డెవలప్ చేయడానికి మీరందరూ కూడా ప్రోత్సహిస్తారు, కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.